ఆహా, కారణమేమని అడిగేవు నీ మది, కారణమేమని అడిగేవు నీ మది, ఎవరన్నా తీతును స్వామి నేను కావలసింది స్వామి.
తెలియక వాని మగాన్ని పడుతూ కొట్టండి. వాడి నోట్లో రా పక్కనకు బాగానికి రారా నీ నోట్లో నా తాడు నీ మనీ ఏమిటి గారు నువ్వు వచ్చిండేదే వదినమ్మా. అలాగనే తల్లి రాజేశ్వరక్క గారు కూడా పెళ్లి కుమార్తెను ఆశీర్వదించి పెళ్లి అయిపోనాక వచ్చింది. వారిని కూడా పరమాత్మ చల్ల కప్పాలని కోరుకుంటున్నాం. అధికారమున గోవిందో గోవిందా. అమ్మ రావేనా చిన్న కూతురా కూతురు చిన్నమ్మ అమ్మా నా చిన్నాడా బిడ్డ
తల్లి పిలిచేటే పిలుపుల తల్లి ఆలకించానమ్మా, ఆలకించినావి.
గోవిందా. అత్తమామల మాటలు తల్లి అతి మీరా అమ్మా అమ్మ అతి మీరావద్దు
తల్లి గారు గోవింద అత్త మామల మాటుకో తల్లి అది మీరానమ్మా, అది మీరానమ్మా.
తోడు కోడళ్ళ మాటలమ్మ తోసేయవద్దు అమ్మా
అవును తల్లి గారు. తోసేయానమ్మా, తోసేయానమ్మా.
బావ మరుదుల మాటకమ్మ బదులు చెప్పవద్దు నువ్వు బదులు చెప్పవద్దు.
తల్లి బావ మద్దుల మాటకో తల్లి బదుల చెప్పానమ్మా.
ఈడు వారితో జోడు వారితో కలిసి తిరగవద్దు. నువ్వు కలిసి తిరగద్దమ్మా.
ఈడు వారితో జోడు వారితో కలిసి తిరగానమ్మా,
నిలయ్య
కలిసి తిరగానమ్మా.
అమ్మ పొద్దు పోయి పొరిగింటికి తల్లి నువ్వు పోవద్దు.
అవును తల్లి.
నువ్వే పోవద్దు.
గోవిందా పొయ్య పయ్య పరగింటిక తల్లి అదేదే బోనమ్మా, లేదే బోనమ్మా.
పతికి పెట్టక ముందుగానే మొంజేయవద్దు.
అవును జనని.
నువ్వు మొంజేయవద్దు.
గోవిందా బతికే పెట్టంది మునిపే తల్లి పోతే
అమ్మ ఎన్ని కష్టాలు వచ్చిన తల్లి స్వామిని మరవద్దు.
అవును తల్లి.
మన దేవుని మరవద్దు.
గోవిందా ఎన్ని కష్టముల వచ్చినా గాని దేవుడ పరమాను, కదిరే దేవుడ పరమాను.
గోవింద పుట్టినింటికి మెట్టినింటికి పేరుదామ్మా అమ్మా. నువ్వు పేరేదా తల్లి.
పుట్టినింటికే మిట్టినింటికే పేరేదస్తారు.
అలాగేనమ్మా. కుమార్తె
అమ్మ తల్లి గారు.
బాలపాయమున నీకు మాంగళ్యమ్మ మెడక కట్టించున్నాను.
అవును తల్లి.
కొత్తగా అత్తవారింటి కాపురం పెడుతున్నావు. అత్త మామల మాట అతి మీరకుండా,
అలాగనే జనని.
తోడు కొడల మాట తోసేయకుండా, బావ భరతుల మాటకు బదులు చెప్పకుండా, ఈడు వారితో జోడు వారితో ఆటలాడకుండా, ఎంత ఆకలేసాను.
అమ్మా. అవును తల్లి. అమ్మా.
భర్తకు భోజనం పెట్టండి, భోజనం తల్లి. ఎన్ని కష్ట నష్టములు వచ్చినా మధ్యలేని మహాన్ని బావని మరవకుండా పుట్టినింటికి మెట్టినింటికి పేరు దేవమ్మ కుమార్తె.
అలాగనే తల్లి గారు.
కుమార్తె పుట్టతానే ఇక లోకంలో నిన్ను ఏమని పిలుస్తారో నీకు తెలుసా తల్లి?
అమ్మా. ఏ పిలిసారా తల్లి?
గోవిందా, పుట్టినప్పుడే ఆడబిడ్డని పేరు పెట్టిరమ్మా.
అమ్మా. అవును తల్లి.
నువ్వు ఆడబిడ్డవు కాక ఈడ
రామ రామ
గోవిందా.
అమ్మా
పసుపు కుంకమే పోగుదారమే
అమ్మా.
బాలురామా తల్లి
గోవిందో దోట తలవల గుండకు నువ్వవసావా. మా తండ్రి వైన చిన్నగిరెడ్డిని కాలముందుతనా.
అమ్మాకు లొక్కలడి బాలే అంట నా కన్నా కడుపుకో కంపలు కొట్టి వెళ్ళిపోతావా?
గోవిందా నిన్నే విడసదన నేను ఇంటిని పాలమున్నానా
గోవిందా తల్లికి బిడ్డ రుణము తీరనే పాలుగా.
తల్లి.
అమ్మా నా కడుపు కెట్ల నేను కూడు పాలు. అమ్మా ఏ ఇంటి ఆడపడచేనని ఒక మెట్టినింటి కోడలు కావాల్సింది తల్లి. నేటి నుంచి తల్లిదండ్రుల పైన అన్నదమ్ముల పైన ప్రేమ అభిమాన విడిచి పతియే దైవం అనుకొని అత్తమామల తల్లిదండ్రులు అనుకొని అహం అహం పచ్చి పసుపు బొమ్మలాడి ముద్దుల బంగారి బొమ్మ ముద్దుల
పచ్చ పసుపు బంగారే బొమ్మ
పోయి రావమ్మ కూతుర పేరు తేవమ్మ, పోయి రావమ్మ కూతుర పేరు తేవమ్మ.
అత్తమామల ఆదరించి ఆడబిడ్డల తేరాదీత్య,
అత్తమామల ఆదరించి బావ మరుదల గౌరవించి, బిడ్డల గౌరవించి
ఆడబిడ్డల ఆడబిడ్డల
గౌరవించి
పేరు తేవమ్మా కూతుర పేరు తేవమ్మా.
మా కూతుర పదలకోవమ్మ
అమ్మ బావమాను తండ్రిలాగా మరుదులను నీ బిడ్డలాగా,
బిడ్డలాగా మరుదులాగా మరుదులాగా బిడ్డలాగా
ఆ మరుదులను గా మరుదులను
బిడ్డలాగా బిడ్డలాగా అమ్మా కూతుర పేరదా
చూసుకోవమ్మా కూతుర పేరు తేవమ్మా.
చూసుకోవమ్మా
పచ్చి పసుపు బొమ్మలాంటి
ముద్దుగా బంగారు పూజరావమ్మా కూతర పేరదావమ్మా.
అబ్బా కుమార్తె,
అమ్మ తల్లి గారు,
ఈ పాలుగుండ పట్టణమన నాకన్నా ఎక్కువ సాకినటువంటి తల్లిదండ్రులు తల్లి.
అప్పుడు తల్లి,
ఇంటింటి పసుపు కుంకుమ పోకదారం తీసుకుంటూ ఒక్కాకు వడిబాలు కట్టించుకుంటూ అత్తవారింటికి క్షేమంగా వెళ్ళిరా తల్లి.
అలాగే తల్లి గారు, రాను తల్లి, పుట్టింటికి మటుకు రాను తల్లి.
సావైనను బ్రతికైనను పుట్టింటికి మాత్రం రావు. ఇక నేను మీ మామగారిని పిలిపించి కొన్ని బుద్ధి మాటలు చెప్పేదనమ్మా.
మహాభాగ్యమ్మ తల్లి.
అన్నయ్య.
చెల్లమ్మ.